హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి ప్రైమ్ లొకేషను, డీసెంట్ ఏరియా అయినటువంటి బ్రాడీపేటలో మంచి హౌస్తో వచ్చానండి. మంచి హౌస్ అంటే యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి 2 BHK అపార్ట్మెంట్తో పోల్చుకుంటే ఇది ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్గా వచ్చేటువంటి హౌసు. 140 గజాలు. ఇది 30 years old house అండి. వివరాలన్నీ వీడియోలో ఇవ్వటం జరుగుతుంది, చూడండి. ఎంట్రన్స్ లోపలికి వచ్చినప్పుడు ఫస్ట్ ఉన్నటువంటి గది ఇది. ఇది హాల్గా వీళ్ళు ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారు. లోపల మరొక రూమ్ ఉంటుంది. ఇది 30 years old house కాబట్టి ఇది బారు గదులేనండి. కింద పైన కూడా బారు గదులు మాత్రమే ఉంటుంది. G+1 ప్లాన్తో ఉన్నటువంటి హౌసు. ఈ విధమైన ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. హై ఎస్టిమేషన్తో కాకుండా వీడియోని క్లుప్తంగా చూసి మాత్రమే విజిటింగ్కి రండి దయచేసి. ఫస్ట్ ఒక మనం చూసినట్లుగా ఒక హాలు, దాని తర్వాత ఇది ఒక రూము, మధ్యలో కిచెను ఈ విధంగా ఉంటుంది. ఈ ఏరియాలో 2 BHK వచ్చేసి ఓల్డ్ 2 BHK అయినప్పటికీ కూడా దాదాపుగా 50 lakhs పైనే ఉంటుంది. ఒక 30 స్క్వేర్ యార్డ్, 40 స్క్వేర్ యార్డ్ మాత్రమే UDS అయితే ఇస్తారు. ఇది 140 స్క్వేర్ యార్డ్ కాబట్టి ఆ బడ్జెట్ పైన చూసేవారికైతే మనకి ఇది 140 గజాలు వస్తుంది. ఈ విధమైన హౌస్ ఉండి వస్తుంది కాబట్టి మనం అయితే ఇది మీ ముందుకి తీసుకొచ్చాం. కిచెన్ కూడా ఈ విధమైన ఓల్డ్ అయినప్పటికీ కూడా కబోర్డ్ స్ట్రక్చర్తో ఉంటుంది. కిచెన్ ఏరియా ఈ విధంగా ఉంటుంది. దాని పక్కనే పూజ స్పేస్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. వెనక ఈ విధమైన స్పేసు, ఇన్ ఫ్రంట్ స్పేస్ ఇదే స్పేస్ ఉంటుంది. వెనక కూడా బ్యాక్ సైడ్ ఇంటి వెనక కూడా ఈ స్పేస్ ఉంటుంది. ఇది వాష్ ఏరియా.
ఈ విధమైన వాళ్ళు వాషింగ్ మిషన్ అవి పెట్టుకొని వాష్ ఏరియాగా ఉపయోగించుకునేటువంటి ఆ ఏరియా అది. ఇదొక వెనక ఒక టాయిలెట్ కూడా ఉంది. అదేవిధంగా ఫ్రంట్ లోపలికి వచ్చే ముందు కూడా ఒక టాయిలెట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పడమర తూర్పు రెండు వైపులా రోడ్డు కలిగినటువంటి ఓల్డ్ హౌస్ అండి, విత్ ప్లాన్తో ఉంటుంది. అదేవిధంగా 24 అవర్స్ కూడా సఫిషియెంట్గా మంచినీటి వసతి కలిగినటువంటి ఏరియా ఇది. మనకి ఇది బ్రాడీపేట 2/20 ప్రాంతంలో దాదాపు జగన్మోహన రైస్ మిల్లో ఏదో ఉంటుంది, దాదాపుగా ఆ లొకేషన్కి నియర్గా ఉంటుంది. మెయిన్ ఫేసింగ్ వచ్చేసి పడమర, వెనక వైపు ఉన్నటువంటి గేటు ఇది. వెనక వచ్చేసి మనకి 10 feet or 15 feet road మాత్రమే ఉంటుంది. ఇన్ ఫ్రంట్ కూడా 25 ఫీట్ రోడ్ మాత్రమే ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అపార్ట్మెంట్ ఫ్లాటు 2 BHK seconds చూసేవారికి ఈ ప్రాంతంలో 50 నుంచి 60 లక్షలు అయితే జరుగుతుంది. ఇది 140 స్క్వేర్ యార్డు 70 లక్షలు చెప్తున్నారు, 65 లక్షలకే వస్తుంది. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ కూడా ఉంటుంది. పడమర తూర్పు, బారుగదులు కింద పైన. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties.